హాయ్ అండి, అందరూ వినాయకచవితి చాలా బాగా జరుపుకున్నారని ఆశిస్తున్నానండి. మా ఇంటి వినాయకచవితి ఈసారి చాలా సింపుల్గా పద్ధతిగా జరిగిపోయిందండి. ఎందుకంటే నాకు హాలిడే లేదు. So early morning two thirty వరకు వర్క్ చేసుకుని కంటిన్యూటీ ఫ్రెష్ అయిపోయి ముందు నిత్య పూజ చేసేసుకున్నానండి. అంటే మనం ఎంత పూజలు, ఎంత పెద్ద పెద్ద పూజలు, వ్రతాలు, హోమాలు చేసినా ఇంట్లో ఉండే నిత్యం దేవుడికి మనం పూజ చేసుకోవాలి, దీపాలంకరణ చేయాలి. సో అది అయిపోగానే నేను ప్రసాదాలు చేసుకుంటాను, మీరు గణపయ్యను డెకరేట్ చేయండి అనగానే మీకు కిందటి వీడియోలో చూపించినట్టు పాలవెల్లిని చక్కగా పసుపు అవి రాసి మా పాప మొత్తం అంతా అరేంజ్ చేసిందండి. బాబు మా హస్బెండ్ అయితే చక్కగా పాలవెల్లి అన్నీ అరేంజ్ చేసేసారు. గరికతో ముందు అయ్యవారిని అన్నీ అరేంజ్ చేసి ఉంచారండి. ఎవ్రీ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా మట్టి గణపయ్యనే తీసుకున్నాము. ఆ ఫినిషింగ్ చాలా బాగా నచ్చిందండి. మీకు అక్కడ చూస్తే ఒక చిన్నగా గ్రే కలర్ స్పాట్ లాగా అనిపించింది కదండి. ఇదివరకైతే ఈ ఇదే సేమ్ కలర్లో మన మూషికాన్ని కూడా చేసేవారు. ఈసారి డిఫరెంట్ కలర్ వేసేసరికి అది నాకు బాగా నచ్చిందండి. ఈ డెకరేషన్ అంతా అయ్యే లోపల నేనైతే ప్రసాదాలు అయితే అరేంజ్ చేసేసానండి. చక్కగా వరిపిండితో చేసిన జిల్లేడికాయలు అంటాం దీన్ని. మనం నూలుగుండా ప నూలుపప్పు పంచదార పొడి చేసుకొని చక్కగా వీటిలో కూరి ఆవిరి పడతామండి. అలాగే అందరూ చేసే కామన్ ఐటెం నెక్స్ట్ వచ్చి ఉండ్రాళ్ళు. గణపయ్యకి ఇష్టం కాబట్టి ఉండ్రాళ్ళు చేశాను. అండ్ నెక్స్ట్ ఐటెం వచ్చి పనస బుట్టలండి. ఇది మేము జనరల్గా ఎక్కువ మేము చేసుకుంటాము. సో పనసాకులు తీసుకొచ్చి వాటితో బుట్టలకు అల్లుతారు. నాకు టైం లేదంటే మా కజిన్ నాకు ఎవ్రీ ఇయర్ పంపించడం అలవాటు. సో ఆమె పంపించారనమాట. సో వాటిలో మనం కుడుముకు చేసుకునే ఆ మెటీరియల్ తోటే వీటిలో కూరు కూరుకొని ఆవిరి పడతాము. సో ఇలాగ అన్ని ప్రసాదాలు అరేంజ్ అయిపోయేటప్పటికి నేను చెప్పాను కదండి ముందుటి వీడియోలోనే, ఐదర్ ఫైవ్ టు సెవెన్ చేసుకోండి మార్నింగ్, లేకపోతే లెవెన్ థర్టీ తర్వాత చేయమనండి అని. నాకు లీవ్ లేకపోవడం వల్ల నేను ఫైవ్ టు సెవెన్ లోపలే చేయాలని డిసైడ్ అయిపోయాను. సో అన్ని వంటలు డెకరేషన్ అన్నీ అయ్యేటప్పటికల్లా సిక్స్ థర్టీ అయిందండి. సో నేను పిల్లలిద్దరూ కూర్చున్నారు, మా హస్బెండ్ కూడా కూర్చుంటే నేను వెనక నుంచి కథ, అదే పూజా విధానం కథ అన్నీ చెప్పేసి సిక్స్ థర్టీకి స్టార్ట్ చేస్తే seven forty five to eight అయ్యిందండి. సో మొత్తం పూజా విధానం అన్నీ చేసుకోవాల్సి మొత్తం పూజ అయితే ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది. అంటే అంటే మనం తలుచుకుంటే ఎన్ని ఎన్ని గంటలకు మనం ముహూర్తం ఉంటే అన్ని గంటలకు చేసేసుకోవచ్చు అన్నదానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అండి. So five thirty five to seven లోపల అనుకున్నాను. సో అలాగే అనుకొని చాలా సింపుల్గా అయితే చేసేసుకున్నామండి. సో చూసారు కదండి మా ఇంటి గణపయ్య సెలబ్రేషన్స్ చక్కగా, అంటే పూజ చేస్తున్నప్పుడు ప్రత్యేకించి ఫొటోస్ అయితే నేను ముందే తీయనని చెప్పాను కదా, అందుకనే అన్నీ అయ్యాక సింపుల్గా అయితే ఏవో జస్ట్ అలా ఫొటోస్ తీసానండి. సో ఎయిట్ ఓ క్లాక్ అయిపోగానే మా కింద ఫ్లాట్స్లో కూడా ఫస్ట్ టైం కదండి మేము ఫ్లాట్స్లో దిగిన తర్వాత అక్కడ కూడా చేస్తానన్నారు. సో అక్కడ కూడా ఒకసారి వెళ్ళామండి. ఇది కూడా మా ఫ్లాట్స్ గణపయ్య. సో అక్కడ కూడా చాలా బాగా చేశారండి పూజ అవిను. సో ఇది గణపయ్య లడ్డు అండి, చాలా బాగుంది. సో మీరందరూ ఎలా చేసుకున్నారో కనుక ఒకసారి మీ కింద కమెంట్ చేయండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఉంటానండి.